నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. మన సనాతన ధర్మం చాలా గొప్పది, మనకి ఎన్నో మంచి మంచి విషయాలను తెలియజేస్తుంది. అయితే మన ధర్మ మార్గంలో నడవాలన్నా, సనాతన ధర్మంలో విలువల గురించి మనం తెలుసుకోవాలన్నా, మనకు వాటి గురించి తెలియజేసే ఒక గొప్ప వ్యక్తి మనతో పాటు ఉండాలి. అవన్నీ తెలియజేయడం కోసం ప్రస్తుతం అటువంటి వ్యక్తి నాతో పాటు ఉన్నారు. తను ఎవరో కాదు, డాక్టర్ ananthalakshmi గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మనం చాలా మంచి మంచి విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, రాముడు వాలిని చెట్టు చాటు నుంచి చంపిండు అన్న విషయం విన్నామమ్మా. అసలు ఎందుకని అలా, అంటే చాటు నుంచి చంపడం అది కరెక్ట్ పద్ధతి కాదు అని అంటారు కదమ్మా, ఎందుకు అలా జరిగిందమ్మా? అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది? ఎందుకు చెట్టు చాటు నుంచి చంపాల్సి వచ్చింది? దాని గురించి.
అమ్మ, ఎవరికన్నా అన్యాయం జరిగితే ఎవరు అడగాలి నాకు అన్యాయం జరిగిందని?
ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళే అడగాలి.
అన్యాయం ఎవరికి జరిగిందో వాళ్ళు అడగాలి, లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అడగాలి కదా.
అవునమ్మా.
అదే మాట అడిగాడు వాలి. నన్ను ఎందుకు చంపావు అన్నాడు. చెట్టు చాటు నుంచి అనే మాట అనలా. నన్ను ఎందుకు చంపావు? నా చర్మం పనికిరాదే, నా మాంసం ఎవరు తినరే, నా గోళ్ళు కూడా అలంకారానికి పనికిరావు కదా, నువ్వు ఏ కారణంగా నన్ను చంపావు అని అడిగాడు.
ఓకే.
అడిగితే నువ్వు తప్పు చేశావు గనక చంపాను, శిక్ష వేశాను అన్నాడు రాముడు. ఒక రాజుకి, ఒక అధికారికి తప్పు చేసినటువంటి వాడిని శిక్షించే అధికారం ఉంటుందా ఉండదా?
ఉంటుందమ్మా.
అదే చేశాను. ఎందుకు అంటే ఈ ఇక్ష్వాకు రాజ్యం అంతా భరతుడు పరిపాలిస్తున్నాడు. ప్రస్తుతం ఇక్ష్వాకు రాజ్యానికి అధిపతి భరతుడు కనుక నేను భరతుడి పక్షాన్ని ఇక్కడికి వచ్చాను, ఇక్కడ అన్యాయం జరుగుతోంది, అందువల్ల అధికారిగా నేను శిక్షించాను అన్నాడు. తార కూడా రాముణ్ణి తప్పు పట్టల. ఆ ఏ బాణంతో అయితే వాలిని నువ్వు కొట్టావో అదే బాణంతో నన్ను కూడా చంపు. భర్త దగ్గరికి భార్యని పంపించినందువల్ల దోషం ఉండదు, నీకు స్త్రీని చంపాననేటటువంటి దోషం రాదు అన్నదే గాని నువ్వు అన్యాయంగా వాలిని చంపావు అనేటటువంటి మాట తార అడగలేదే, వాలి అడగలేదే. కావాలంటే ఇంకొక మాట అన్నాడు. సుగ్రీవుడికి మేలు చేసి తద్వారా నీ ప్రయోజనం సాధించుకోవాలి అని అనుకుని సుగ్రీవుడిని చేరదీశావు, అంతెందుకు నేను క్షణంలో చేసి పెట్టేవాడిని కదా. నా మాట అంటే రావణుడికి భయం కనుక నేను పలకరించాను అంటే సీతని పంపించు అన్నానంటే వెంటనే పంపించేస్తాడు. సుగ్రీవుడితో ఎందుకు పెట్టుకున్నావని కూడా అడిగాడు.
ఓకే.
అంటే రాముడు అన్నాడు, నాకు లక్ష్య సాధనతో పాటు మార్గం కూడా ముఖ్యం. అంటే నేను అనుకున్నది సాధించటం సరే, నేను అనుకున్నది సాధించటానికి నేను ధర్మ మార్గంలో వెళ్ళాలి.
అవును,
అధర్మ మార్గంలో వెళ్ళిన నిన్ను సహాయం ఎలా అడుగుతాను నేను?
ఓ.
అధర్మాత్ముల సహాయం తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
అది ఇదని ఇలా ఉంటే మీరు అడిగిన ఇది వాలికి సమస్య రాలేదు, తారకి సమస్య రాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కాలంలో మనలాంటి వాళ్ళకి చాలామందికి సమస్య అయిపోయింది.
అవునమ్మా.
రాముడు చెట్టు చాటు నుంచి చంపాడా, వెనక నుంచి చంపాడా?
హ్మ్. <clears throat> హ్మ్.
వాలికి ఎదురు రొమ్ము మీద బాణం గుచ్చుకుంది.
హ్మ్.
ఎదురు రొమ్ము మీద బాణం గుచ్చుకుందంటే వెనక నుంచి చంపితే ఇక్కడ తగలదు కదా, ఎదురుగా తగలాల్సిందే కదా.
అవునమ్మా. తగలదు. హ్మ్.
అందువల్ల ఎదురుగానే వేశాడు.
ఓకే. ఓకే.
కాకపోతే సుగ్రీవుడు వెనక అంటే సుగ్రీవుడు వెనకాల దాక్కునని కాదు, సుగ్రీవుడు వెనకాల కనపడకుండా ఇట్లా నక్కి నక్కి వేశాడని కాదు.
హ్మ్. హ్మ్. <clears throat>
సుగ్రీవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు, వీళ్ళు ఉన్నదే అడవిలో.
అవును.
ఒక చెట్టు దగ్గర ఈ వ్యవహారం చూస్తూ నిలబడ్డాడు. నిలబడి అక్కడి నుంచి బాణం వేశాడు.
ఓకే.
ఎదురుగానే ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరు ఇలా యుద్ధం చేస్తున్నారమ్మా.
హ్మ్. హ్మ్.
ఇతడి ఎదురుగా కావాలంటే ఇతడి వెనకాల ఉంటేనే ఇతడి ఎదురుగా ఉంటుంది.
అవును.
కనుక ఈ వెనకున్నాడు, ఉండి ఇతడి గుండెల మీద బాణం వేసి కొట్టాడు.
బాణం వేసి. ఓకే.
నాతో చెప్పచ్చు కదా అని అడిగితే ఎందుకు చెప్తాడు? తప్పు మార్గంలో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారా సహాయం?
లేదు.
ధర్మాత్ములు చెడు మార్గంలో ఉండే వాళ్ళ సహాయం తమ సొంత పని కోసం తీసుకోరు.
తీసుకోరు. ఓకే.
లోకానికి ఏదన్నా మేలు చేయాలంటే తీసుకుంటే తీసుకుంటారేమో కానీ.
హ్మ్.
అంచేత పైగా ఏం చెప్తాడు? నువ్వు మృగానివి, వేటాడి చంపడం సహజం.
హ్మ్. హ్మ్.
మృగాన్ని వేటాడతాం కానీ ఇప్పుడు పాము వస్తే పాముని చంపడానికి దాంతో యుద్ధం చేసి చంపుతామా?
అవును. లేదమ్మా.
ఒక పులి ఎదురొస్తే దాంతో యుద్ధం చేసి చంపుతామా? మాటు వేసి చంపుతాం.
అవును. అవును.
అందువల్ల నేను నిన్ను పిలిపించటం కోసం సుగ్రీవుణ్ణి పంపించా.
హ్మ్.
సుగ్రీవుడే కదా పిలిచాడు.
అవును.
సుగ్రీవుడికి నేను తోడున్నాను కానీ అతని పక్షాన్ని బాణం వేశాను.
హ్మ్. హ్మ్.
సమస్య ఏమిటి? మనం పరిస్థితుల్ని మొత్తాన్ని ఆలోచించకుండా వ్యతిరేకించాలి అనేటటువంటి ఒక భావన మనసులో పెట్టుకుంటే తప్పనిసరిగా వ్యతిరేకమైనటువంటి భావనలని సమర్థించటానికి తగినటువంటి ఆలోచనలు వస్తాయి.
హ్మ్. నిజమే అమ్మా.
అంతేగాని ముందరే మనం ఒక భావన పెట్టుకున్నాం దీన్ని వ్యతిరేకించాలి అని.
హ్మ్.
రామాయణంలో రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. ధర్మం ఎక్కడ పాటించాడండి? చేసినవన్నీ అధర్మాలే అని చెప్పి రాముడు ధర్మాన్ని పాటించలేదు అని లోకానికి తెలియచెప్పాలి అనేటటువంటి ఒక దురాలోచన కలిగినటువంటి వాళ్ళు వీటిని ప్రచారం చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ధర్మాలు ఎలా ఉంటాయి అంటే, పిల్లవాడిని తల్లి కొట్టిందనుకో అమ్మా, కోపంతో కొట్టిందా?
హ్మ్. లేదమ్మా.
హింస అవుతుందా? అది
కాదు.
కాదు కదా.
కాదు.
పిల్లల మీద, పసిపిల్లల మీద హింస అని విదేశాల్లో లాగా ఇక్కడ కూడా మనం కోర్టులో కేసు వేసే అవకాశం ఉందా?
లేదు కదా. ఎందుకు ఒక దెబ్బ వేస్తుంది? అల్లరి చేస్తున్నాడు, పెద్ద ప్రమాదంలో చిక్కుకోబోతున్నాడు, ఆ ప్రమాదం నుంచి తప్పించడానికి ఓ చిన్న దెబ్బ వేస్తుంది.
అంతే.
నోరు తెరవడు మందుకి అనుకున్నప్పుడు తల్లి ఏం చేస్తుంది? ఉగ్గు గిన్నె ఇక్కడ పెట్టి బుగ్గ మీద ఇలా చిటికేస్తుంది. అని తెరుస్తాడు పిల్లడు.
అవును.
వెంటనే ఆ ఉగ్గు ఏముందో మందో ఉగ్గు గిన్నెతో లోపల పోస్తుంది. ఈ చిటిక వేయడం కానీ, అల్లరి చేస్తున్న పిల్లాన్నో దెబ్బ కొట్టడం కానీ శత్రుత్వంతో చేసినట్ట
కాదమ్మా.
అంచేత ధర్మాన్ని ఆయా పరిస్థితులలో ఉండి అనుగుణంగా ఆలోచించాలి కానీ నా కళ్ళజోడు పెట్టుకుని నేను ఆలోచిస్తానంటే
అంతే అవునమ్మా, బాగుండదు.
ఎట్లా ఉంటుంది? బాగుండదు కదా. ఇప్పుడు అందరికీ సమానంగా పెట్టాలి అని తినలేను కడుపు నొప్పి అన్న వాళ్ళకిను, బాగా ఆకలేసి బాగా ఆడుకుని వచ్చి బాగా ఆకలి ఉన్న వాళ్ళకి సమానంగా పెడతానంటే ఎట్లా?
అవునమ్మా, కుదరదు అట్లా.
అందువల్ల మన దృష్టితో మన కళ్ళతో చూస్తే అలా అనిపిస్తే అనిపించవచ్చు. తారకి తప్పు అనిపించలేదు, వాలికి తప్పు అనిపించలేదు, మనకెందుకు తప్పు అనిపిస్తోంది?
అని మనం అట్లా ఆలోచిస్తున్నాం <chuckles> తప్పుగా.
అది వాళ్ళిద్దరే తప్పు పట్టలేదే, వాళ్ళు బాగానే సర్దుకున్నారే, కరెక్టే చేశావు, నీ చేతుల్లో పోవడం వల్ల నేను ఉత్తమ లోకాలకి వెడుతున్నానని సంతోషంగా వెళ్ళాడు.
అవును అవును.
వెడుతూ ఉండగా రాముడి మాట సుగ్రీవుడు కాదనడు గనక అంగదుడికి యువరాజ పట్టాభిషేకం చేయమని, జాగ్రత్తగా చూసుకోమని చెప్పి, పైగా సుగ్రీవుడికి చాలా బుద్ధులు కూడా చెప్తాడు. చెప్పి తొందరగా వైజయంతి మాల నా మెడలోంచి తీసుకో, ప్రాణం ఉండగా తీసేసుకోవాలి, నా ప్రాణం పోయిన తర్వాత అయితే దాంట్లో ఉన్న శక్తి పోతుంది, శవం మీద అది ఉంటే, అందువల్ల తొందరగా తీసుకో, నా శరీరం నుంచి ప్రాణాలు వెళ్లకుండా ఆయన తార మాట జాగ్రత్తగా వినని చెప్పి చాలా విషయాలు చెప్పి పెడతాడు.
ఓకే, ఇదంతా తెలీదు.
అట్లాంటిది చదవరు కదా. ఎవరో ఏదో చెప్తే అబ్బాయి ఎంత అట్రాక్టివ్గా ఉంది, కొత్త పాయింట్ చెప్పాడు అనుకుంటారు.
అంతే. అవునవును.
కొత్త పాయింట్ కాదు, ఆలోచించకుండా చెప్పిన తొందరపాటు అంశం.
అమ్మ వైజయంతి మాల అన్నారు, దాని గొప్పతనం ఏంటమ్మా?
ఇంద్రుడు ఇచ్చాడు వాలికి, అది అతని మెడలో ఉండగా ఎవరు అతన్ని ఎదిరించలేరు అని.
ఓకే ఓకే. ఓకే ఓకే.
ఎవ్వరు అతన్ని ఎదిరించటానికి వీలు కాదంత శక్తి ఉంటుంది ఇంద్రుడిచ్చింది గనక.
వీల్లేదు.
ఇంద్రుడు దేవలోకానికి అధిపతి, దేవతలకే రాజైన వాడు, ఇంద్రుడి అంశతో జన్మించిన వాడు వాలి.
అవునవును.
అందువల్ల అతడికి ఇచ్చాడు. అది అతని మెడలో ఉండగా ఎవరు అతన్ని ఎదిరించలేరు. మరి ఎవరు అతన్ని ఎదిరించలేరంటే సుగ్రీవుడు రెండోసారి పిలిచాడు కదా, మొదటిసారి పిలిచినప్పుడు ఓడిపోయాడు సుగ్రీవుడు వాళ్ళని పిలిచి.
అవునవును.
రెండోసారి మరి ఎలా గెలిచాడు అంటే దానికోసం ఏం చేశాడు రాముడు? ఈసారి యుద్ధానికి వెళ్ళబోయే ముందు లక్ష్మణుణ్ణి పిలిచి ఒక గజపుష్పమాల వేయించాడు.
ఓకే. ఎవరికమ్మా?
సుగ్రీవుడి మెడలో.
సుగ్రీవుడి మెడలో.
అంటే గజపుష్పాలని ఒక పెద్ద పెద్ద పూలు ఉంటాయి అడవుల్లో, ఆ పుష్పాలతో దండ కట్టించి ఈ దండ సుగ్రీవుడి మెడలో వెయ్యప్పుడు మేము గుర్తుపడతామన్నాడు.
ఓకే.
అంటే ఇంద్రుడిచ్చినటువంటి ఆ వైజయంతి మాల కన్నా రాముడు లక్ష్మణుడి చేత వేయించినటువంటి గజపుష్పమాల ఇంకా శక్తివంతమై సుగ్రీవుడు గెలవడం జరిగింది.
ఓహ్! ఆహాహా! ఓకే.
ఈ మాల వేయడంలో ఇంకో ఉద్దేశం కూడా ఉంది.
ఓకే. ఏంటమ్మా అది?
సుగ్రీవుడిని పట్టాభిషిక్తుడిని చేసేసాడు.
హ్మ్.
సుగ్రీవుడు రాజు ఇప్పుడు, ఆ రాజు పక్షాన వాలితో యుద్ధం చేశాడు.
ఓకే. హుహుహుహు. ఓకే.
రాముడు ఎప్పుడు కూడా యుద్ధం చేసి గెలిచాక పట్టాభిషేకం చేయించలేదమ్మా.
హ్మ్. హ్మ్.
సుగ్రీవుడికి వాలిని చంపడానికి ముందే పట్టాభిషేకం చేశాడు.
ఓకే.
విభీషణుడికి కూడా రావణుడిని చంపడానికి ముందే లంకా నగరానికి పట్టాభిషేకం చేసి తర్వాత రావణుడిని చంపాడు.
హ్మ్. అమ్మా, వాలి ఇంద్రుడి అంశతో పుట్టాడు అని అన్నారు కదమ్మా, దాని గురించి కొంచెం డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
అమ్మా, రావణాసుర సంహారం కోసం
హ్మ్.
అందరూ చాలా తాపత్రయపడుతూ ఉంటే రావణుడు ఏమడిగాడు?
హ్మ్.
ఎవరి వల్ల నాకు మరణం లేకుండా వరం కావాలన్నాడు.
ఓకే.
అంటే ఎవరు అంటే వాడు లిస్ట్ చెప్పేశాడు.
హ్మ్.
యక్ష, గంధర్వ, కిన్నర, కింపురుష, దైత్య, దానవ, పన్నగ ఇత్యాదులన్నీ పేర్లు చెప్తూ నరులు వానరులు పర్వాలేదన్నాడు.
హ్మ్. హ్మ్.
కనుక రావణుని సంహరించాలంటే ఎవరి వల్ల వీలవుతుంది?
హ్మ్.
నరుల వల్ల మాత్రమే వీలవుతుంది, వానరుల వల్ల మాత్రమే వీలవుతుంది.
అవును. ఓకే.
అందుకని కానీ దేవతలకు కూడా అప్పటికింకా మానవుల మీద పెద్ద గౌరవం లేదు గనక మానవ జాతి మీద మానవుడిగా వచ్చి రావణుని చంపుతాడా, వాడు రాక్షసుడు కదా, కుదరదు చాలా అనుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటప్పుడు దశరథుడు యజ్ఞం చేస్తుంటే పుత్రకామేష్టి అక్కడికి దేవతలందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
పుత్రకామేష్టి కన్నా ముందు అశ్వమేధం చేస్తుంటే అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ దేవతలు చక్కగా మంత్రాన్ని గనక ఉచ్చరిస్తే దేవతలు వస్తారమ్మా.
హ్మ్. ఓకే.
ఉచ్చారణలో తేడా ఉంటే అది ఎవరికి చెందుతుందో వాళ్ళు వస్తారు.
హ్మ్. <laughs> ఓకే.
ఏ ఉచ్చారణ బట్టి సరిగ్గా ఎవరి పేరో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఈమెయిల్ ఐడిలో ఏదైనా చిన్న తేడా ఉంటే మన మెయిల్ ఎవరికి వెళ్ళాలో వాళ్ళకే పెడుతుంది, అంతేగాని తప్పు రాస్తే మనం అనుకున్న వాళ్ళకి వెళ్ళదు కదా.
హ్మ్. అవునమ్మా. అంతే. అంతే. వెళ్ళదు. వెళ్ళదు.
అంచేత మంత్రం చక్కగా చదివితే ఎవరు రావాలో వాళ్ళు వస్తారు. అలా దేవతలందరూ వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు విష్ణువు నేను దశరథుడికి నలుగురు కుమారులుగా 4 అంశాలతో జన్మించబోతున్నాను అని చెప్తే, ఆ మనిషిగా జన్మిస్తాడా అని అనుకున్నారు.
హ్మ్. కుమ్ హ్మ్.
ఇంకా వాళ్ళకి అందులో ఇంప్లికేషన్ అర్థం కాల రావణుడు కోరికలో.
ఓకే. హ్మ్. హ్మ్.
సరే అయితే అతనికి సహాయం చేయడానికి దేవతలందరినీ కూడా బ్రహ్మగారు ఆదేశిస్తారు, మీ మీ అంశాలతో కోతులు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు వీళ్ళకి జన్మించమని.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా జన్మించమన్నప్పుడు ఎవరెవరి అంశతో ఈ కోతులు జన్మించారో ఒక పట్టిక ఉంది.
హ్మ్.
దాంట్లో ఇంద్రుడి అంశతో జన్మించినటువంటి వాడు వాలి.
హుహుహుహు.
వృక్షరజసుడు అనేటటువంటి పేరు ఉన్న వానరుడికి జన్మించాడు.
ఓకే.
అలాగే సూర్యుడు అంశతో అదే వానరుడికి సుగ్రీవుడు జన్మించాడు.
హ్మ్.
సూర్యుడు అంశతో, ఇంద్రుడు అంశతో వాలి జన్మించాడు.
హ్మ్. ఇలా జరిగిందనమాట ఆయన జననం. ఓకే. ఓకే. Thank you అమ్మా. నిజంగా అసలు ఈ విషయం ఐడియా కూడా లేదమ్మా మాకైతే.
రామాయణం చదివితే కదమ్మా.
చదవలేదమ్మా. <chuckles> ఓకే.
ఈ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి చాలామంది పిల్లలు రామాయణం గురించి తల్లిదండ్రుల్ని ప్రశ్నలు అడిగి చెప్పకపోతే తిట్టారు.
హ్మ్. హ్మ్. ఆ!
మాకు చిన్నప్పటి నుంచి చెప్పలేదు, మీకు తెలుసుకోలేదు, మాకు చెప్పలేదు అని చెప్పి మమ్మల్ని మా పిల్లలు తిడుతున్నారు అని నాకు చెప్పిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
ఎందుకు చెప్పలేదు? హ్మ్. హ్మ్. ఓకే. నియమాలేమైనా ఉండాలా అమ్మా రామాయణం చదవాలంటే?
కాదు, ఆ సినిమాకి thanks.
హ్మ్. అంతే అమ్మా. Thanks. <laughs> అమ్మ నియమాలేమన్నా పాటించాలా రామాయణం చదవాలంటే?
మామూలుగా చదవడానికి ఏమక్కర్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే ఒక్క శుచిగా ఉతికిన బట్టలతో కూర్చుంటే చాలు, అంతకన్నా ఇంకేం అక్కర్లేదు.
ఓకే. హ్మ్.
తర్వాత ఏదన్నా ఒక ప్రయోజనం ఆశించి గనక రామాయణం చదవాలంటే దానికి నియమాలు ఉంటాయి.
హ్మ్. నిజంగా ఇవన్నీ తెలుసుకుంటుంటే ఇంకా ఇంకా తెలుసుకోవాలన్న ఆసక్తి పెరిగిపోతుందమ్మా.
తెలుసుకోవాలనే ఆసక్తి నిజంగా కలిగించేటట్టుగానే ఉంటాయి ఇవన్నీ.
అవునమ్మా.
కానీ అసలు వాటి వంక చూస్తే కదమ్మా. ఇప్పుడు కొత్త పదార్థం ఉంది తినడానికి, పిల్లలు తినము అంటారు చిన్నపిల్లలు, కొంచెం నాలుక మీద వేసుకోనన్నా, బాగుంటే తిను లేకపోతే వద్దు అని అన్నాక చిటికెడు నాలుక మీద వేశాక వాళ్ళు బాగుంది అంటారు.
హ్మ్. అవును. నిజమమ్మా. హ్మ్. వద్దు. అవును.
ఈ మొదటి చిటికెడు నాలుక మీద వెయ్యడమే మనకి జరగట్ల.
అవునమ్మా. నిజం.
రామాయణం గురించినటువంటి విశేషాలు పిల్లలకి తెలుసుకోవాలి అంటే తెలియ చెప్పడానికి కావాల్సినట్టుగా మొదటే రామకథ చదవడం అన్నది వాళ్ళకి అలవాటు చేయలేకపోయాం మనం.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉన్న కుతూహలం కలిగించే విషయాలు ఒక్కటంటూ మొదలుపెట్టిన తర్వాత చాలా బాగుంటాయి.
నిజమే అమ్మా. ఇంతకు ముందు కాలంలో అంటే అమ్మమ్మలు, నానమ్మలు పెద్దవాళ్ళంతా కలిసి ఉన్నప్పుడు వాళ్ళు చదవటము, వాళ్ళు చెప్పడం వల్ల ఆసక్తి కలిగి ఉండేదేమమ్మా. ఇప్పుడు అవి హ్మ్.
పడుకునేటప్పుడు ఆ రోజుల్లో ఇడియట్ బాక్స్ లేదమ్మా, జోరీగలు కూడా లేవు, అంటే సెల్ ఫోన్లు అవి లేవు.
హ్మ్. హ్మ్. ఆ! <chuckles> ఫోన్లు. అదే అమ్మా.
అంచేత పెందరాడే భోజనం చేసి పిల్లలు ఏం చేయాలో తోచక పడుకుని ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళు కథలు చెప్పేవాళ్ళు.
హ్మ్. అవునమ్మా.
ఆ కథలు చెప్పడం వల్ల రెండు ప్రయోజనాలు ఏమిటంటే, విషయం తెలియడం ఒకటి, వాళ్ళ వాయిస్కి గొంతుకు అలవాటు పడిపోయి హాయిగా నిద్రపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ కథలు చెప్పిన దాంట్లో వీళ్ళ కుతూహలం కలిగేది, తర్వాత అడుగుతూ ఉండేవాళ్ళు.
హ్మ్. నిజమే అమ్మా. అవన్నీ ఈ జనరేషన్ వాళ్ళన్నీ మిస్ అయిపోతున్నారమ్మా.
నిజంగా మీలాంటి పెద్దవాళ్ళ రూపంలో మళ్ళీ అంటే ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోయినా
అంటే ఈ రకంగా ఒక పుస్తకం రాసిన వాళ్ళు ఉన్నారమ్మా, ఒక మిషన్. వాళ్ళు చాలా మందిని పెట్టుకుని అంతే అనేక మంది చేత రీసెర్చ్ కూడా చేయించి ఒక పుస్తకం ఇంగ్లీష్లో రాస, తెలుగులో కూడా వచ్చింది, తవాస్మి అని.
హ్మ్. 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 ఓకే.
అంటే పెద్దవాళ్ళని ఒక చిన్న పిల్ల ప్రశ్నలు అడుగుతూ ఉంటే దాన్ని బట్టి రామకథ చెప్తూ ఉండడం బాగుంటుంది,
హ్మ్. ఓకే. ఓకే. నిజంగా బావుంటదేమోమ్మా. హ్మ్. ఇప్పుడు అంటే ఆ పుస్తకం మనం తీసుకుంటే గనక ఆ అనుభూతిని పొందొచ్చేమో మళ్ళీ.
పొందొచ్చు.
ఓకే.
ఇప్పుడంటే పెద్దవాళ్ళు ఉండి పిల్లలకి చెప్తున్నటువంటి అనుభూతిగా ఏ కాండకు ఆ కాండ చక్కగా కథ చెప్పడం, వీళ్ళు ప్రశ్నలు అడగడం, చివర దీంట్లో వీళ్ళు నేర్చుకున్నది ఏమిటి, ఇందులో ఉన్న పాత్రలు ఎవరు, ఇలాంటివన్నీ చాలా చక్కగా ఉంటుంది.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇట్లాంటి పుస్తకాలు అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు లేని లోటు తీరుస్తాయి.
హ్మ్. నిజమే అమ్మా. Thank you అమ్మా. చాలా మంచి విషయాలు తెలియజేశారు మా అందరికీ. రాముడు వాలిని చంపిన విషయం వెనకాల మీరన్నట్టు అనుకున్నది ఒకటి, నిజంగా అక్కడ జరిగింది ఒకటి. ఈ వీడియో ద్వారా మా అందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చిందమ్మా. ధన్యవాదాలమ్మా.
సంతోషం తల్లి.